ఎమ్మెల్యే ఓకే జడ్జిమెంట్ అప్పుడు పబ్లిక్ ఇచ్చారు. ఆ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అనేది ఈ ఆంధ్ర రాష్ట్రానికే పట్టిన శని. అది ఐదేండ్లు, అది అంటారు కదా, దాదాపు శని వస్తే ఏడేండ్లు వదలరని. మన అదృష్టం బాగుండి ఐదేండ్లకే ఆ శని పోయింది. ఇప్పుడు ఆ శని దాటి మన మంచి సూర్యగ్రహణము, చ- మరి ఆ గ్రహాల సంగతి నాకు తెలియదు కానీ మంచి గ్రహం లేక వచ్చింది ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంకి మంచి గ్రహణం వచ్చింది, మన ఆదోనికి కూడా మంచి గ్రహణమే వచ్చింది, ఇబ్బంది లేదు. పార్థసారథి గారు, ఈ ప్రాంత ప్రజలు ఆ రోజు ఇబ్బంది పడ్డారు. ఒక రోడ్డు బాగలేదు అని నా పాపానికి ఇంటికి వెళ్ళి ఇంటికి తీసుకువెళ్ళి దాడి చేసిన సందర్భాలు ఈ వార్డులోనే జరిగాయి. ఒక సోదరుడు ప్రశ్నించినప్పుడు ఆ సోదరుడు ఎవరు కాదు, మనోడే జనసేన మహేష్, ఈ ఇంటి మీదికి దాడికి వచ్చిన సందర్భాలు ఈ వార్డులోనే జరిగాయి. ఇవన్నీ జరిగాయా లేదమ్మా? అందుకే ఆ రోజు ఇటువంటి దాడులు జరిగినాయి కాబట్టి ఇక్కడి ప్రజానీకము మొత్తం ఏకమై డాక్టర్ పార్థసారథి గారికి మద్దతు ఇవ్వడం జరిగింది. అత్యధిక మెజారిటీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సార్, నా విన్నపం ఏమంటే ఈ వార్డు ప్రజల్ని మీరు ప్రత్యేక శ్రద్ధతో వాళ్ళని.